నేను చెప్పేది ఒకటే, సినిమాలు చూడండి, సినిమాలు చూసి ఆనందించండి, ఆనందపడండి, అంతేగాని ఫాలో అవ్వకండి.
ఉమ్. చూడండి. అవును. ఉమ్. అవును. అవును. ఎంజాయ్ చేయాలి.
ఎంజాయ్ చేయండి కానీ ఫాలో అవ్వండి.
అవును. అవును.
సినిమాల్ని ఫాలో అవ్వద్దు.
ఫాలో అవ్వద్దు. Correct.
సినిమాని ఫాలో అయితే ఏమవుద్ది, మీ అంట్లో అయిపోతారు నాలాగా. Point point notice, అది Correct correct.
Note this point. Correct point. Correct point.
పిచ్చోడు అయిపోతాడు నాలాగా.
అవును. నిజం. నీలాగా.
కరెక్ట్ కరెక్ట్, ఇది Correct correct.
ఉమ్. మేము ఆల్రెడీ భరించలేక చచ్చిపోతున్నాము.
అదే అదే, అందుకని నేను చెప్పింది అందుకేనక్క, నేను చెప్పింది అదే.
ఈ పిచ్చోడితోనే భరించలేకపోతున్నాము. ఇంకా పిచ్చోళ్ళు పుట్టుకొస్తే మాత్రము మేము ఎర్రగడ్డ హాస్పిటల్లో కరెంట్ షాక్ పెట్టించుకుంటూ ఉండాలి.
ఇక పిచ్చోళ్ళు వచ్చేస్తే అదే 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 అవును అవును. కాబట్టి
ఒకరితోనే సస్తున్నాము. ఉమ్.
సినిమాలు చూడండి, సినిమాలు ఫాలో అవ్వకండి.
ఉమ్. అది.
ఇంకోటి ఏంటంటే చాలా మంది అన్నారు BIGBOSS షోల వల్ల మాకు పెద్ద దెబ్బ వస్తుందని.
ఉమ్. అవును.
కాదు, కరెక్ట్ కాదు అది.
ఉమ్.
BIGBOSS షో వల్ల దెబ్బ రావట్లే, సినిమాల వల్లే దెబ్బ వస్తుంది.
రావట్లేదు. దెబ్బ వస్తుంది.
దెబ్బ పడుతుంది సమాజం మీద సినిమా వల్లే.
నిజం.
ఎందుకు?
అవును.
సినిమాలో చూపించబట్టే ఇక్కడ చేస్తున్నారు ఇక్కడ.
100% చెప్పావు.
అంటే సినిమాలో వాళ్ళు అంటే ఇక్కడ ఏంటంటే ఇక్కడ సినిమా వాళ్ళు బట్టలు ఇప్పేసినా కూడా అది బాగుందని వేస్తారు అందరూ.
ఉమ్. నీలాగా. ఉమ్. ఉమ్. విజిల్స్ వేస్తారు, చప్పట్లు కొడతారు, నిజంగా కొడితే పిచ్చోళ్ళు అంటారు నీలాగా.
అదే ఇప్పుడు సినిమా వాళ్ళు, ఇప్పుడు సినిమాలు వండేవాళ్ళు ఏం చేసినా కూడా వాళ్ళు బట్టలు ఇప్పేసినా, వాళ్ళు బట్టలు లేకుండా ఉన్నా, వాళ్ళు ఏం చేసినా, వాళ్ళు ఏం మాట్లాడేసినా, వాళ్ళు ఏం చేసుకున్నా కూడా అది రైట్.
ఉమ్. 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 ఆ.
అది వాళ్ళు దేవుళ్ళు దేవతలు అనేసుకుంటారు.
ఆ. అది వాళ్ళకు ఉంది కాబట్టి, నడుస్తుంది కాబట్టి వాళ్ళు దేవతలు దేవుళ్ళలా కనిపిస్తారు.
అంటే ఇప్పుడు ఏంటంటే అదేనక్క, అంటే ఇప్పుడు ఇదంతా ఏంటంటే పరిస్థితి బాగున్నోడు ఒక 10 పెళ్ళిళ్ళు చేసుకుని కూడా దాన్ని రైట్ అనేస్తారు అందరూ.
లేనోళ్ళకి చెప్పమని చెప్పరు అలాగా. ఉమ్. అంటున్నారు. అవును.
అంటే ఎవడైనా పరిస్థితి బాగుండే ఒక 10 పెళ్ళిళ్ళు చేసుకుంటే అది కరెక్టేను, వాళ్ళు దేవుళ్ళు అనేస్తారు కదా.
ఉమ్. ఉమ్. అవును. అరేస్తారు. పరిస్థితి బాగాలేనట్టు చేసుకొని.
అదే ఇప్పుడు BIGBOSSలో ఏమైంది అక్కడ, అదొక చిన్న షో అది.
ఉమ్. ఉహుం.
BIGBOSSలో పోయేది అడప దడప కొద్దిగా పరిస్థితి బాగాలేని వాళ్ళే.
అవును. అవును.
కానీ ఈసారి BIGBOSSలో ఎవరికి లేదులే ఛాన్స్, అది పరిస్థితి బాగున్న వాళ్ళకి ఇచ్చారు.
అవును.
కామన్ మ్యాన్ అని చెప్పారు కానీ కామన్ మ్యాన్కి పరిస్థితి బాగున్న వాళ్ళకి ఇవ్వాల, కొద్ది పరిస్థితి బాగున్న వాళ్ళకి ఇచ్చారు.
ఆ. ఇవ్వలేదు. అవును. అవును. అవును.
కాబట్టి ఏంటంటే ఇదంతా BIGBOSS వల్ల సమాజం నాశనం అయిపోతుంది అంటే ఏమని అర్థం?
ఉమ్.
ఒకవేళ పేదవాళ్ళ ఛాన్స్ పోయినట్టేది, పేదవాళ్ళకి ఒక 10 మంది పేదవాళ్ళకి ఛాన్స్ వచ్చింది అనుకో, వాడు సెలబ్రిటీలు అవుతారు, అది దెబ్బే.
అవును కదా మరి. అవును. అవును. కరెక్టే.
ఇంకోటి ఏంటంటే కొన్ని కొన్ని
అంటే ఇప్పుడు నార్మల్ నీలాంటి మనుషులకి ఇచ్చుంటే అది ఒక ఆనందం పడేవాళ్ళు, అబ్బా అని చెప్పేసి.
ఇచ్చుంటే అదొక ఆనందం, కాస్త ఫైనాన్షియల్గా ప్రాబ్లం క్లియర్ అవుతుంది.
కానీ వాళ్ళు ప్రాబ్లమ్స్ తీరేవి. కానీ మామూలు వీళ్ళకి ఉన్నోళ్ళకే BIGBOSSలో ఛాన్సులు ఇస్తుంటే మన మామూలు మనుషులకు కూడా, నా తమ్ముడు లాంటి వాళ్ళకి ఒక్కసారన్నా నా తమ్ముడు BIGBOSS హౌస్లో కనిపిస్తే అది ఫేమస్ అయిపోతారు కదా.
అదే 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 ఫేమస్ అయ్యి కాస్త పరిస్థితి బాగోద్ది, డబ్బులు వస్తాయి.
ఇలాంటి టాలెంట్ ఉన్న వాళ్ళకి, అదే తమ్ముడు ఇప్పుడు టాలెంట్ ఉన్న వాళ్ళకి సపోజ్ ఎవరన్నా సపోర్ట్ చేస్తే, నీకేం తమ్ముడు, నీకేం అందం తక్కువ, నీకు టాలెంట్ తక్కువ, నీకు యాక్టింగ్ తక్కువ, నువ్వు మంచి డైలాగులు చెప్పడంలో తక్కువ, డాన్స్లో తక్కువ, అన్నిట్లో ఎక్కువే నువ్వు.
ఏందక్క?
నిజము జగన్ లాగా చేయడంలో అంది ఫస్ట్, నేను ఎవ్వరు చేయలేరు. చూసారా మా అన్న జగన్ అన్న బాలకృష్ణ లాగా చేయడంలో నెంబర్ 1. ఇంకా పుష్ప అల్లు అర్జున్ లాగా చేయడంలో ఆ అల్లు అర్జున్ కంటే తగ్గేదేలే అని మించిపోతాడు. చూసారా, సేమ్ అలాగే చేస్తాడు.
ఏంది నువ్వు చెప్పేది?
ఇలాంటి టాలెంట్ ఉన్న వాళ్ళకి సపోర్ట్ చేయండి అని నేను ఈ అక్క అప్పుడు కోరాను, ఇప్పుడు కోరుతుంటాను, ఎప్పుడు నీ గురించి నేను అడుగుతూనే ఉంటాను తమ్ముడు నేను.
Okay, thank you, thank you. ఇంకొక మాట, ఇంకొక మాట, ఇంకోటి ఏంటంటే, సోషల్ మీడియాలో చిన్న చిన్న రీల్స్ చేస్తా ఏదో కొద్ది కొద్ది ఫేమస్ అయితే ఉంటే వాళ్ళ మీద కేసులు పెట్టడం, ఆ వీడియో వాల్గర్ చేయడం మాడేస్తున్నారు.
అవును అవును మాట్లాడేస్తున్నారు.
ఎందుకంటే వీళ్ళు తక్కువ ప్లాట్ఫామ్ అని.
అవును కదా మరి.
అదే ఇప్పుడు 100 కోట్ల సినిమా అన్నా 1000 కోట్లు దానైనా ఆ సినిమాలు వాళ్ళు దారుణం.
నిజమే, అవును.
వాళ్ళు అంత బట్టలు వేసుకోరు. ఓ అమ్మ ఏంది అన్యాయం నాయన.
చాలా అతి దారుణమైన సినిమాలు తీయడం జరిగింది.
అక్క చెల్లెలతో, అమ్మ నాన్నలతో, అక్క చెల్లితో, తమ్ముడు వదినతో యానిమల్.
నీచమైన సినిమాలు చూసాము, అవి బాగున్నాయని చెప్పి చెప్పుకుంటారు.
ఈ యానిమల్ అనే సినిమా పోలేం.
ఎందుకని అలాగా?
ఆ యానిమల్ సినిమాలో హీరో బట్టలు వేసుకోడు అసలు, టోటల్ బట్టలు పేస్తాడు ఆయన.
చి. ఆ సినిమా గురించి అంత బాగుంది అంటున్నారా?
ఇంకోటి అర్జున్ రెడ్డి అనేది ఉంది ఒక సినిమా, అర్జున్ రెడ్డి అనే సినిమా. ఆ సినిమా బాగా ఆడుతుంది, 100 కోట్లు వస్తాయి.
బాబు
దానివల్ల ఆయన ఒక స్టార్ అవుతాడు. అంటే ఇదంతా ఏంటంటే ఎవరైనా ఆయనే కాదు, విజయ్ దేవరకొండే కాదు, ప్రతి సినిమాలోనూ హీరోయిన్లని అర్ధనగ్నంగా ముప్పో నగ్నంగా చూపించేస్తున్నారు.
ఎవరైనా విజయ్ దేవరకొండ. అవును,
ఇంకా అదేమంటే అదొక స్టైల్ అన్నారు, ఫ్యాషన్ అన్నారు.
డబ్బు ఎంత డబ్బు పడేస్తే అంత తక్కువ బట్టలు, అది అర్థం చేసుకోవట్లే జనాలు.
వాళ్ళని మళ్ళీ దేవుళ్ళు అన్నారు, దేవతలు అన్నారు. మరి వాళ్ళని ఎందుకు ఆపలేకపోతున్నావు నువ్వు? వాళ్ళని ఎందుకు ఆపలేకపోతున్నావు?
అవి సినిమా ఫ్యామిలీతో వెళ్ళి చూడాలంటే చాలా
అదే అక్కతో పో, తమ్ముడితో పో, అన్నతో, అది అమ్మతో పో, చెల్లెలతో పో.
చూడలేము.
వారు నీ అమ్మ పోవడం చెల్లెలతో పోయి వాళ్ళు అర్ధ ముప్పో నగ్నం ఎలా చూడాలి సినిమాల?
అదే కదా, ఎలా పోతారు తమ్ముడు ఫ్యామిలీని తీసుకొని?
నువ్వు అలాంటి వాళ్ళు దేనికి ఆపలేకపోతున్నావు? ఇంకా అదేమనంటే వాళ్ళు డబ్బులు కట్టారయ్యా, పర్మిషన్ తీసుకున్నారు, అదేదో బోర్డు అంట, సర్టిఫికేట్లు అంట కట్టారు దాని డబ్బులు.
సెన్సార్ బోర్డు
ఇదేమో న్యాయమా? ఎంత సెన్సార్ బోర్డు అయినా వాళ్ళకే అమ్మ నాన్న ఉంటారు, అక్క చెల్లి ఉంటారు, తమ్ముడు ఉంటుంది, వాళ్ళకే ఒక వాళ్ళు కాపురం చేస్తారు.
ఉంటారు ఉంటారు.
వాళ్ళని కనింది ఒక తల్లి.
అవును,
వాళ్ళని ఎవరైనా సరే అమ్మ నాన్నలు ఎవరైనా సరే తల్లి తండ్రి కడుపు పుట్టాల్సిందే.
అంతే కదా మరి.
ఎంత మహానుభావుడైనా దేవుళ్ళైనా సరే తల్లి కడుపునే పుట్టాల.
పుట్టాలి.
కాబట్టి అందరు తల్లిని గౌరవించాల, స్త్రీలని గౌరవించాలి, స్త్రీలను గౌరవించాలి.
అమ్మ తర్వాత ఏదైనా సరే గౌరవించాలి, అమ్మ తర్వాతనే ఏదైనా సరే, అవునా కాదా?
అది అంతే కదా. అమ్మ ఉంటుంది, మనకు తోడుగా అక్క ఉంటుంది, మనకు ప్రాణం ఇచ్చి చెల్లెలు ఉంటుంది, మనకి ఇంట్లో బామ్మలు ఉంటారు, మన కోసం పడిపోతారు పాపం.
అవును మరి. చెల్లెలు ఉంటుంది, అన్ని రిలేషన్స్ ఉంటారు, కానీ అమ్మ కంటే గొప్పతనం ఏది లేదు నాకు తెలిసి, అంతే కదా.
చూడండి, అదే అదే అదేనక్క, లేడీస్ అని ఉండరు మన చుట్టుపక్కల. మనం ఈరోజు ఇంత అవుతున్నాం అంటే నువ్వు అంత హైట్ అయినావు, అంత పర్సనాలిటీ అయినావు కారణం ఒక అమ్మ కనింది, నువ్వు తిండి తిన్నావు, నీకు పాలిచ్చింది,
మరి కని పెంచి పెద్ద చేసి ఆస్తులు పెట్టి ఈరోజు తల్లిదండ్రులనే ఏడిపించే, తల్లిదండ్రులనే కన్నీళ్లు పెట్టిస్తున్నారంటే ఇంకా నువ్వు ఆలోచించు.
నీకు స్నానం చేసింది, నీకు బట్టలేసింది. నేను అడిగింది అది కాదు, అది కాదు, టాపిక్ కట్టొద్దులే.
ఎందుకొద్దు?
సినిమా ఫీల్డ్లో నేను చెప్పేది ఏంటంటే, అమ్మ గురించి ఉన్నాడు ఉండక్కబ్బా, కాసేపు మాట్లాడు గమ్ముడు, ఇక్కడ తిరగక్క కాసేపు గమ్ముడు, విను విను ఫస్ట్ చెప్పేది నేను.
నువ్వు అమ్మ గురించి వచ్చినప్పుడు ఈ టాపిక్ రావద్దా ఏంది? అది
చెప్పేది వాళ్ళు బోర్డు వాళ్ళు అన్నారు, వాళ్ళు అన్నారు కదా, వాళ్ళు అయితే పెద్ద మహానుభావులు ఉన్నారు వాళ్ళు.
అవునులే,
మేము ఈ సర్టిఫికేట్ ఇస్తున్నాం, మాకు ఎంత ట్యాక్స్ ఇచ్చారు, అందుకని ఈ సినిమా వేసుకోవచ్చు థియేటర్లు అంటే తప్పే కదా అది.
అంతే కదా
అది తప్పే. కానీ అలాంటి వాళ్ళు ఏం అడగలేము.
అంతే.
చిన్న చిన్న రీల్స్ చేసుకునే వాళ్ళ మీద దెబ్బేస్తారంట.
ఆ!
కరెక్ట్, ఫస్ట్ వాళ్ళు ఆపిండి.
అది కరెక్ట్ కాదు.
అంటే ఇప్పుడు ఇదంతా ఆగాలంటే ఆడవాళ్ళని అర్ధనగ్గనం ముప్పై నగ్గనం నువ్వు అంతా ఆపాలంటే నువ్వు ఏం చేస్తారు?
హ్మ్.
పెద్ద పెద్ద వాళ్ళు ఆపాలి నువ్వు.
అవును.
100 కోట్లు 1000 కోట్లు ఆ సినిమాలు ఆపేస్తే వాళ్ళ మీద కేసులు వేస్తే అప్పుడు ఎక్కడ అయిపోతుంది ఇది?
హ్మ్. హ్మ్. అది.
వయసు 100 కోట్లు 1000 కోట్లు వాళ్ళని ఆపి నువ్వు ఎంత పా అంటాడు. నువ్వు ఎక్కడ ఆపేసి వాళ్ళు ఆపలేకపోతే మరి బాధ ఇది ఎక్కడ వీడికి కడుపు మంటేదా?
అంతే గదా! హ్మ్. అంతే.
ఇదే అందా ఇదే?
హ్మ్.
నువ్వు వాళ్ళేం ఆపలేకపోతున్నావు, నువ్వు మా మీదకి వచ్చి నువ్వు ఆపు నువ్వు ఆపి నువ్వు ఆపి చేయలేస్తానంటే కరెక్ట్ కాదు ఇది.
హ్మ్. హ్మ్. కరెక్ట్ కాదు.
ఒకటే సమాజంలో ఉంటే అందరూ ఈక్వల్ ఉండాలి, ఉన్నోడు లేనోడు ఈక్వల్ ఉండాలి.
అంతే.
లేకపోతే పాకిస్తాన్కి ఈ దేశం తేడా లేకుండా పోద్ది, ఆ పక్క దేశానికి దీనికి తేడా లేకుండా పోద్ది.
ఉన్నోడికి ఒకలాగా, లేనోడికి ఒకలాగా చూడొద్దు. అది. పోతుంది. అవును.
అంటే ఇది పాకిస్తాన్ అయిపోద్ది, లేదా ఇది మా ఇష్టం తాలిబాన్లు నేస్తాడు ఆడేవాడు మళ్ళీ అది కూడా అయిపోద్ది దేశం.
హ్మ్. అవును. హ్మ్.
అందరికి ఒకటే నేను పెట్టి న్యాయం పరంగా, మిగతా మీ ఇష్టం.
అంతే గదా!
మళ్ళీ మీరు ఏ కలర్ బట్టలు వేసు చేసుకో, నీ ఇష్టం చేసుకో చేసుకో కాదంటలే.
అంతే.
లేదా బయట లోకంలో నువ్వు ఎలాంటి బట్టలు వేసుకో చేసుకో కాదంటలే.
కాదంటంలే.
కనీసం సినిమా ఫీల్డ్లోనూ మారు నువ్వు.
అది.
అంతేగాని నువ్వు నీ వల్ల కాకుండా నువ్వు పెద్ద పెద్దోళ్ళు చేసుకోవచ్చు, బట్టలు ఎత్తిచ్చు, ఒక 10 పెళ్ళిళ్ళు చేసుకోవచ్చు, తప్పేదంటే అది కరెక్ట్ కాదు ఇది.
హ్మ్. హ్మ్. అంతేలే.
అంటే ఇప్పుడు 10 మంది అమ్మాయిలు వేసుకు సినిమా ఫీల్డ్లో కూడా చేసి ఇది యాక్టింగ్ అంటే ఇది ఓ నాయన ఎంత అన్యాయం అంటే ఇది.
హ్మ్.
నువ్వు సినిమాలో ఉండేది ఒక ఆడ మనిషి, అది బొమ్మ కాదు, అది ఆడ మనిషి.
అవును.
ఆడ మనిషి నువ్వు పట్టేసుకుని ఏమంటే చేసి ఇది యాక్టింగ్ అనేస్తే మా తప్పు తప్పు తప్పు.
బయట సమాజం గూడా అట్లనే తయారైపోయింది.
మరి అదే విధంగా నీ పిల్లం కూడా చేస్తేట అందరితా మరి చూడలేవే, నీకు మరి బాధ వేస్తుంది. ఇప్పుడు అదేనాక ఇప్పుడు ఆడవాళ్ళు కోరికలు ఉంటాయి పాపం.
అవును.
నువ్వు సినిమా హీరోని, నువ్వు సినిమా హీరోని నువ్వు 10 మంది ఆడవాళ్ళని పట్టుకొని నువ్వు ఏమంటే చేస్తే మరి నీ భార్య కూడా నేను యాక్టర్ అయ్యా నేను కూడా అట్లా చేస్తాంటే మరి నువ్వు బాధపడతావే, నువ్వు ఎంత బాధపడతావా?
కుదరదు. హ్మ్.
అందరూ పెట్టి అనే అదేదో పెట్టేసి అందరికి లేదు లేదు ఆమె రాకూడదని తొక్కేసావు పాపం, కరెక్ట్ కాదు ఇది. అందరికి పెట్టి ఈ న్యాయం అదేదో.
అవును. అవును.
కాబట్టి అందుకని అమెరికా అనేది డెవలప్మెంట్ అయింది.
హ్మ్.